ఇప్పుడు నేను సావిత్రినగర్లో ఉన్నాను. ఈరోజు 12 గంటల నుంచి చూస్తే, ముందు గత 2 రోజుల నుంచి చూస్తే కాకినాడకి ఎఫెక్ట్ అవుతుందని చెప్పి చెప్తుంది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా యానం, అమలాపురం, కాకినాడ ఈ మధ్యలోనే సెంటర్ పాయింట్ యానంలోనే ఎక్కువ ఇబ్బంది వచ్చే పరిస్థితి కనపడుతుంది. అందుకని ప్రజలకి ఎప్పటికప్పుడు నేను అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో కూర్చుని అధికారులతోటి మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడే దీనికి ముందు వచ్చే ముందు సీఎం గారికి ఇప్పుడు పడిపోయిన యానంలో చెట్లు చాలా పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా పడిపోతుంటే ఎప్పటికప్పుడు కట్ చేసి తీసేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అన్నీ కూడా పడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఇది చాలా చిన్నది మాత్రమే, ఇంకా ఈ రాత్రికి చాలా ఎక్కువయ్యే పరిస్థితి ఉంది. కాకినాడ పిఠాపురం అనుకున్నాం కానీ ఇప్పుడు యానం అండ్ అమలాపురం కాకినాడ మధ్యలో అంటే యానానికే ఎక్కువ దెబ్బ తగిలేలా కనపడుతుంది. అందుకని ముఖ్యంగా మత్స్యకార గ్రామాల్లో ఉన్న ప్రజలు మీ నామలతోటి పాటు అవి జాగ్రత్త చేసుకుని ఎక్కడ కూడా పిల్లల్ని కానీ వీళ్ళందరినీ కూడా బయటికి రాకుండా ఉండే విధంగా చేయమని చెప్పేసి నేను అప్పుడే ఒక 2 గంటల నుంచి ఈ గ్రామాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాను. ఇది అయిన తర్వాత మళ్ళీ అడ్మినిస్ట్రేటర్ ఆఫీసులో మీటింగ్ చూసుకుని ప్రభుత్వం చేత మనం ముందు మనిషికి ఎటువంటి నష్టం లేకుండా ఉన్నప్పుడు దాని తర్వాత నష్టమైన దాని గురించి ఏం చేయాలన్నది ప్రభుత్వం మీద మాట్లాడవచ్చు. ఇప్పటికే 4-5 రోజులు వేటలు కానీ పనులు కానీ ఏమీ లేకుండా ఉన్నారు. దానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తీసుకెళ్తూ ఉన్నాం. మీరు మాత్రం ఎటువంటి ప్రాణహాని లేకుండా ఉండేలాగా గతంలో 1996లో ఎక్కువగా చనిపోయిన మనుషులు చనిపోయిన గ్రామాల్లో చూసుకుంటే ఇటు సావిత్రినగర్ కానీ కిరణపేట కానీ ఎక్కువ మంది చనిపోయారు. అటువంటి పరిస్థితిని మనకు రాకుండా ఉండడానికి ఆ రోజుల్లో అయితే ఈ ఒక స్కూల్ బిల్డింగు, ఇక్కడ మల్లాడి అచ్చియా బిల్డింగ్ కానీ ఇటువంటివే ఉన్నాయి. మిగతా అన్నీ కూడా పాకలు అన్నీ ఉండడం వల్ల ఎక్కువగా ఎవరు తలదాచుకునే కూడా అవకాశాలు ఆ రోజుల్లో లేవు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకుని ఉన్నారు కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఉంటూ ఏదన్నా ఇల్లు కానీ పడిపోయే స్టేజ్ ఉంటే ఆ ఇల్లు మాత్రమే ఖాళీ చేసి మీరు పక్కన గట్టిగా ఉన్న ఆ ఇంట్లోకి సదురుకోవడం, నావల్ని బోట్లని జాగ్రత్తగా ఇచ్చేసుకోవడం చేసుకుని తొందరగానే ఇంకా కానీ చేపడిన తర్వాత ఇంకా చీకటి పడిన తర్వాత వంటలు కానీ ఇంకోటి కానీ ఉండదు. నేను ఓల్డేజ్ హోమ్ ద్వారాగా రేపు ఏదన్నా తయారు చేసి పొద్దుటికే 9-10 గంటలకే పులిహోర కానీ బిర్యానీ కానీ లేదా రైస్ కానీ పంపించేలాగా ఏర్పాట్లు ఇప్పుడు నేను పురమాయించున్నాను. ఎందుకంటే నైటు పరిస్థితులు ఎలా ఉంటాయన్నది తెలియదు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి మాత్రం ఇక్కడికి రావడం జరిగింది. మిగతా ఏరియాస్ అన్ని కూడా నేను ఇంకా అటేపు ఇంకా మెట్టుకూరు కానీ కనకాలపేట వెళ్ళలేదు. ఇటు భీమనగర్ నుంచి ఈ ఏరియాలు ఇలా చూస్తూ వస్తూ ఉన్నాం. ఎప్పటికప్పటికి అధికారులకి తెలియజేస్తున్నాను. అలాగే పీడబ్ల్యూడీ మినిస్టర్ కానీ సీఎం తోటి కానీ చీఫ్ సెక్రటరీ, మన పాండిచేరి కలెక్టర్ తోటి, అలాగే రెవెన్యూ సెక్రటరీ ఏమో ఇప్పుడు బయలుదేరారు. వీళ్ళకి కొంతమంది అధికారులు ఏనా అప్పుడే చేరుకున్నారు. పోల్స్ అవి కూడా పడిపోతాయేమో ఉద్దేశంతో ఒక 200 పైబడే ఫోన్స్ అన్ని కూడా పాండిచేరి నుంచి యానం అప్పుడే రీచ్ అవ్వాయి. నష్టం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మనం ఎక్కువగా చెప్పామంటే జడిసిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని చాలా గట్టిగా ఉండేలాగా కనపడుతుంది కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండమని చెప్పేసి మీ వ్యక్తిగా మీకు చెప్పడానికే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా తొందరగానే పిల్లల్ని అందరినీ కూడా సాయంత్రం భోజనాలు పెట్టేసి కొంచెం ఇదిలో ఉండండి. దేవుడి దయ వల్ల ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలని మనం కోరుకుంటున్నాం. దాని తర్వాత ప్రజలకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం తీసుకురావాలి ఏంటన్నది నా ప్రయత్నాలు ఆల్రెడీ మొదలు పెట్టున్నాను. ప్రజలు కూడా ఎప్పటికప్పుడు ప్రతి గ్రామంలోకి వెళ్తూ నష్టం జరగకుండా ఉండడానికి మన సాయశక్తిలో మనం ప్రయత్నం చేసుకోవాలి. ఇది పరిస్థితి.